హాయ్ అండి. నేను అంట్లన్నీ బయటేసి నీళ్ళు చల్లి పెట్టానండి. అంట్లు కడుక్కుందామని కూర్చున్నాను. చాలా ఉన్నాయండి, బట్టలు ఉన్నాయి, అంట్లు ఉన్నాయి. అంట్లు కడిగేసుకుంటున్నాను ముందు వెళ్ళి. చాలా మరన్ని ఉన్నాయండి. రాత్రిపూట బయట వేసేసి నీళ్ళు చల్లేసి పడుకున్నాను. గుడ్లు కూడా నానబెట్టేసాను. ముందు అంట్లు కడుక్కుని తర్వాత బట్టలు ఉతుకుదాంలే అని ముందు అంట్లు కడుగుతున్నాను అనమాట. చాలా వస్తాయి ఏందో మరి మాకు ఇద్దరికి కూడా కాఫీ గిన్నెలు, టిఫిన్లు ప్లేట్లు, టిఫిన్ అన్నం తిన్న పళ్ళాలు, గ్లాసులు చాలా వస్తాయి ఏందో మరి మాకు కూడా అర్థం కాదు. ఎన్ని తోమినా ఎన్నిసార్లు తోమినా వస్తానే ఉంటాయి గ్లాసులు, పళ్ళాలు. దాంట్లో స్టాండు కూడా ఖాళీ చేసి దాంట్లో అంట్లన్నీ అక్కడ పెట్టేసి వచ్చి పెట్టుకున్నాను స్టాండ్. ఇక్కడ 2 బకెట్లు బట్టలు నానబెట్టి పెట్టాను. కాబట్టి అంట్లు కడుక్కుంటా ఉండా. మెల్లిగా కూర్చొని కడుక్కుంటుంటే గంట పడుతుందండి అంట్లు కానీ గుడ్లు కానీ. మాకు ఇంత ఇబ్బంది ఏమనిపించట్లేదు, అందుకే నేనే చేసుకుంటున్నాను మెల్లిగా రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుక్కుంటా. పెందలాడైపోద్దండి పొద్దున్నే లేచి ముందు అంట్లు గుడ్లు చేసుకుంటే పని ఈజీగా. టీలు పెట్టినవి, టీ తాగినవి, టిఫిన్లు చేసినవి అయ్యే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇగో కడుగుతున్నా, ఇక తోమేయటం అయిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుక్కుంటున్నాం మళ్ళీ మెల్లిగా. ఏదైనా చేస్తేనేనండి పనికి పని మనం చేసుకుంటేనే కాస్త హుషారుగా ఉంటుందండి. అన్ని పని వాళ్ళ మీద ఆధారపడితే మనం ఏ పని చేయలేము అసలు. అందుకనే నేనే అలవాటు చేసి కడుక్కుంటున్నాను అనమాట శుభ్రంగా. గ్లాసులే వస్తాయి, 4-5 గ్లాసులు వస్తాయి, 4-5 కప్పులు వస్తాయి. పొద్దుగూకులు కాఫీ తాగినాయి అన్నీ ఒక చాట పెట్టి పొద్దున్నే లేచి కడిగేస్తా. నీళ్ళు పోసి నానబెట్టి పడుకుంటా. పడుకోబోయేటప్పుడు అన్నిటి నిండా బాగా ఎక్కువ నీళ్ళు పోసి పెడతా అన్నిటి నిండా జాగ్రత్తగా. అందుకని బాగా శుభ్రంగా పోతాయి, ఎక్కువసేపు కూడా ఇసుకెచ్చవు అంట్లు, చాలా ఈజీగానే అయిపోతాయి అన్నమాట.
మెల్లిమెల్లిగా కాలు జారుద్దామని భయం. ఆ దొడ్లో ఇరుకు దొడ్డి అన్నీ అక్కడే వాడుకోవాలి. అందుకని మెల్లిగా అంట్లు మాత్రం అయిపోయినాయి గబాలన కడిగేసుకున్నాను. ఇక బండ్లు కడగాలన్నమాట. అంట్లు కడగగానే బండ్లు జిమ్మేసేయాలి శుభ్రంగా, లేకపోతే గలీజ్గా ఉంటుంది. చీపురు తీసుకొని మొత్తం కడిగేసేయాలి ఆ బండ. మళ్ళీ అక్కడే బట్టలు ఉతుక్కోవాలిగా, అందుకని మొత్తం కడిగేసేస్తారు శుభ్రంగా చీపురు పెట్టి రుద్ది. అట్లా ఇంకా కడిగేసి చీపురు ఆడబెట్టి బీచింగ్ తెప్పించానండి మొన్న. కొంచెం బీచింగ్ వేయాలి. బీచింగ్ వేస్తే శుభ్రంగా ఉంటుంది. ఆడ మధ్యాహ్నం టప్పుడు వేస్తే ఎండిపోయి శుభ్రంగా పోద్ది అనమాట. ఇక మెల్లిగా బట్టలు పెట్టుకుంటున్నానండి. రెండిట్లో పెట్టుండే బట్టలు కూడా రెండు బకెట్లకేమో ఒకటి ఒకటి పెట్టుకుంటున్నా. ఇక ఆయన బన్నీలు అనమాట. ఈ మధ్య తోటలోకి నీళ్ళు కట్టడానికి వెళ్ళి అంత మురికి తెగ అయింది, మురికి బన్నీళ్ళ నిండా. అట్ట పెట్టి అట్ట ఉతికితేనే చేతులతో బాగా శుభ్రంగా పోయేది. తెల్లగుండే బన్నీలు ఆ తోటలో మొత్తం మట్టి అయిపోతున్నాయి రోజు వేసుకుని నీళ్ళు కడుతుంటే. అట్ట సబ్బు రాసి ఒకదానికి ముందు అక్కడ పెడితే బాగా నానతాయి అనమాట. అది లుంగీల నిండా అట్టాగైంది మట్టి. నిమ్మ తోటలో మట్టి అంతా అటుకే ఉంది. ఎంత ఉతికినా వాటిలో ఒకరోజు. కొన్నిటికి సబ్బు రాసి పెట్టేశాను అనమాట. అన్నీ సబ్బు రాసి పెట్టేసుకొని బాగా నుసిమి బాది ఒకటొకటి అట్ట బాదాను అనమాట. లంగాలు, ఆయన లుంగి రెండైదు జతలు వస్తాయండి 2 రోజులకు ఒకనాడు పిండుకుంటే. ఇంకా ఎట్టాగొట్ట శుభ్రంగా కాసేపు నానబెట్టి ఎక్కువసేపు సబ్బేసి బ్రష్ వేసి బాత్తా బాగానే ఉంటాయి. పెద్ద మురికేం ఉండలేండి. ఇంటికాడే ఇప్పుడు పొలం పోవట్లేదుగా నేను. ఆయన గుడ్లకే కత్తి అవుతుంది చేలో పోతుంటే. ఎక్కువ రాత్రిపూట పడుకోబోయేటప్పుడే పెట్టేస్తున్నానండి నేను బట్టలు, ఎందుకంటే బాగా నానితే మురికి తొందరగా పోద్దని. మోటార్ వేసి నీళ్ళు పట్టాను అనమాట. నీళ్ళు లేవు, అందుకని మోటార్ వేసి అన్నిటికీ నీళ్ళు పట్టేసా. ఎక్కువ పడతాయి జాడించుకోవడానికని.
అటు బట్టి అన్నిటికి పోసా, బిందెలకి బకెట్లకి 5-6 పోసి పెడతాం అన్నమాట. లెట్రిన్లో కదా అవసరం అవుతాయని. మరన్నీ అక్కడ బకెట్లు పోసాను బట్టలు జాడిద్దామని. లెట్రిన్లో పోసాను, స్టీల్ బిందెకి పోసాను, తెల్ల బిందెకి పోసాను, ఇంకా అన్నిటికీ పోసేసాను అనమాట. అన్నీ నిండినవి ఆపేసేసామన్నమాట మోటరు. ఆపేసి ఇంకా బట్టలు జాడించుకోవాలన్నమాట. మళ్ళీ మొత్తం వరుస పెట్టి జాడించుకొని ఒక బకెట్కి వేసుకున్నా. ఒక బకెట్ ఖాళీ చేసి దానిలో బకెట్కో దేనికో వేసేసా మొత్తం అట్ట పిండేసి. మరిన్ని నీళ్ళతో జాడిస్తే శుభ్రంగా పోతాయి అన్నమాట. ఉతికి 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 ఎప్పటికో పోయినాయి మురికంతా బాగా. 2 సార్లు జాడిస్తే పూలల్లో ఉంటాయి. అట్లా జాడిచ్చాను అనమాట. ఆ లుంగీలే మరీ మట్టి వేసిపోయినాయి. అవన్నీ మళ్ళీ ఇంకోసారి జాడించాలన్నమాట. మధ్యలో బట్టలు జాడించాడు పెట్టి కల్లాపి చల్లిపోయానండి. కల్లాపి చల్లిపోయి ముగ్గర్ర వేయలేదనమాట, అందుకని ముగ్గేస్తున్నా. బట్టలు జాడించి ఆడ పెట్టొచ్చి ముగ్గేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఆరేద్దాంలే కొంచెం సేపు ఉండని. మళ్ళీ మరుసనాడు నేను గుంటూరు రావాలన్నమాట. మళ్ళీ ఆ రోజు ముగ్గు కూడా ఉండదు వాకిట్లోనని ముందు రోజే వేసేసుకున్నాను అనమాట. చిన్నది వేసాలే పని కాదని ఏదో సింపుల్గా 7 చుక్కలది, 7 చుక్కలు పెట్టి 3 5 5 4 3 చుక్కలు మర్చిపోయా. చిన్న ముగ్గు ఇస్త్రాకులాగా వేసా, ఇస్త్రాకేలే వేసి కొంచెం కలర్ వేసాను అనమాట. మళ్ళీ మరుసనాడు ఊరికి పోతే వేయలేనులే అని వేసేసాను అనమాట. సింపుల్ సింపుల్గా గబగబ గీసేసా.
బాగా ఆరిపోయిందిలేండి. ఇక ముందు కల్లాపు జల్లి వెళ్ళి అంట్లు గుడ్లు చేసుకున్నాను అనమాట. అందువల్ల బాగా ఆరిపోయింది. దాంట్లోనే కత్తి కలర్ వేసేసా నిండుగా. పసుపు కలరును పసుపు ఎరుపు వేసాను అనుకుంటా, ఇంకేం వేయలేదు అనుకుంటా ఆ రోజు. పసుపు తర్వాత ఎరుపు, అంతే. అచ్చగా పసుపు ఎరుపు వేసాను అనుకుంటా ఆ రోజు.
అదే అదే.
మొత్తం అయిపోయింది. వాకిట్లో ముగ్గేయటం అయిపోయింది.
ఏం తెచ్చేది బెండకాయలు?
ముగ్గే రంగు వేసిన తర్వాత మళ్ళీ రంగు మీద గీస్తానండి తెల్ల ముగ్గు బాగుంటుందని, నిండుగా వచ్చుద్ది అనమాట డబల్ కోటింగ్ గీస్తే.
ఆ. ఎందుకు వాళ్ళకి బెండకాయలు
ఆయనేమో చేలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక
ఒక్క బెండకాయ చాలా సాయంత్రం
చాలులే.
కాఫీ తాగి చేలోకి బయలుదేరుతున్నాడు.
సాయంత్రం కూడా బెండకాయలు 2 పూటలు ఉండాలిగా. ఆ తినేయడమే ఖర్చు దాన్ని.
ఆయన చేలోకి వెళ్ళక ముందే ముగ్గేయాలని పెందలాడేస్తానన్నమాట, వెళ్ళినాక వేసుకోకూడదని. అది అట్లా. ఇక మళ్ళీ ముగ్గేయటం అయిపోయిన తర్వాత చూపించా ఒకసారి ముగ్గు బాగా కుదిరింది బాగా నీట్గా.
జలుబు చేసి బాగా ఎట పడితే అట్టేమో తినబుద్ధి కావట్లేదు కూరలు కూడా ఏం.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆయనేమో చేలోకి వెళ్ళిపోయాడు. ఇంక నేను బండలు తుడిచి ముగ్గేసాను అనమాట తులసమ్మ కాడ.
పూజ పూజ ఒక్క నిమిషం ఆగమ్మా, అది తీసేస్తా సెల్లు. ఒక్క నిమిషం
చాలా అయింది అప్పటికి తులసమ్మ కాడ కూడా వేయలేదనమాట. అందుకని కడిగి తులసమ్మ దగ్గర కూడా గీసా ముగ్గు కాస్త.
ఆపేస్తా.
చిన్న ముగ్గు వేస్తానండి, పద్మం వేస్తా ఎప్పుడైనా తులసమ్మ కాడ, ఇంకేం వేయను. పద్మం వేసి
చెప్పాను స్వామి పోయిన మంత్లో
చేస్తాను అనమాట చిన్నది.
కానే తోలుకుంటాడులే.
అయిపోయింది. ముందు పక్క వేయాలన్నమాట.
వీడియో పెట్టండి పూజ, ఒక్క నిమిషం వస్తాను.
ఇక ఒక పక్క అయిపోయింది, అయిపోయింది ముగ్గు. ఇంక బట్టలు ఆరేయాలన్నమాట. ఇక గుంజేసిన బట్టలు ఉండేగా, అవి తీసుకెళ్ళి బట్టలు ఆరేసుకుంటున్నా. చాలా వచ్చినాయి ఆ రోజు బట్టలు. నా 2 జతలు, ఆయన 2 జతలు. దండం బాగా గట్టిగా కట్టాము అక్కడ 2 యాప చెట్లకి. అది ఉన్నాక ఇబ్బంది లేకుండా పోయిందండి బట్టలకు మాత్రం సింపుల్గా. ఇంకా అన్నీ వరుసన ఆరేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆ రోజు చాలా ఉన్నాయి చీరలు కూడా ఏరేసి ఆటేసాను మరి.
మొత్తం వేయటం అయిపోయిందండి. ఇక అక్కడ బట్టలు ఆయన టవల్ ఏదో ఒకటి మిగిలింది అనుకుంటా, అది వేసేసి క్లిప్లు పెట్టేస్తాను అనుకుంటా. అది ఇంక వరుసన క్లిప్పులు పెట్టేసా, ఒక్కోటి ఒక్కో దానికి ఒక్కోటి. 2 లుంగీలు, 2 బన్నీలు, ఒక షర్టు, ఒక టవలు, 2 లంగాలు అన్నీ వచ్చినాయి ఆ రోజు. ఇక అయిపోయినాయి అన్నమాట. క్లిప్పులు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి చీరలు అటు వాళ్ళ పక్కన వేసాను అనమాట. అక్కడ బట్టక మా పక్కన బట్టక నాగలక్ష్మి వాళ్ళు లేపేసాను అనమాట వాళ్ళ దండం మీద. 3 చీరలు ఆ రోజు. ఆయన బన్నీ ఒకటి ఉంటే లాస్ట్లో ఇంకా ఆ చీరలు ఆ బన్నీ అక్కడ వేసి వచ్చా. ఊరికి పోయేస్తే చాలా చాలా బట్టలు ఉంటున్నాయండి. మళ్ళీ మరుసనాడు మళ్ళీ అవన్నీ ఉతుక్కోవాల్సి వస్తుంది అనమాట. వాళ్ళ దండాన్ని వేసాయి. ఇంక బన్నీ కూడా వేసేసా అక్కడే ఒకటి. ఇట్లాగానమాట, కుక్కలు లాగుతాయేమోనని యువతలకి ఇంకొంచెం యువతలకి లాగేసేసా. ఆ చీర కూడా ఇట్లా లాగేసి బన్నీ ఈ చివర వేసాను అనమాట. ఇంకోటి బన్నీ మిగిలితే అది ఇంకా అయిపోయినాయి బట్టలు వేయటం అయిపోయినాయి అనమాట. ఇక మొత్తం అన్నీ అక్కడ ఇక్కడ మొత్తం వేసేసానండి, అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి.
బాయ్.